నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఓ పెద్దాయన నలిగి మాసిపోయిన చొక్కా ధరించున్నాడు, చిరిగిపోయిన పంచె. ఒక హోటల్కి వచ్చాడు, పెద్ద హోటల్. అతని పక్కనే అతని అమ్మాయి ఉంది, 15-16 ఏళ్ల వయసు. హోటల్లోకి వెళ్ళాడు. ఓ టేబుల్ దగ్గర కూర్చున్నాడు తను, అమ్మాయి ఎదురుగా. వెయిటర్ వచ్చాడు, అయ్యా ఏం కావాలండి అని. అప్పుడు ఆ పెద్ద ఆయన లేచి నుంచుని అందరికీ దండం పెడుతూ అందరికీ వినపడేట్టుగా, మీకు అందరికీ చాలా సంతోషకరమైనటువంటి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటో తెలుసా? ఈ అమ్మాయి నా కూతురు. ఈ అమ్మాయికి నేను చెప్పాను ఏడాది క్రితం, నువ్వు గనక 10వ తరగతిలో ఫస్ట్ వచ్చినట్లయితే చాలా ఖరీదైన హోటల్లో నీకు మంచి దోశ తినిపిస్తాను అని. మా అమ్మాయి ఇవాళ జిల్లా మొత్తానికే 10వ తరగతిలో ప్రథమురాలిగా వచ్చింది. మరి ఆ అమ్మాయి కోరిక తీర్చడానికి నేను ఈ హోటల్కి వచ్చాను తెలుసా? మా అమ్మాయి ఇవాళ జిల్లా ప్రథమురాలిగా వచ్చింది కాబట్టి నేను ఎంతో గర్వంగా వేడుక చేసుకుంటున్నాను అని, మరి మా అమ్మాయికి మంచి రుచికరమైన వేడి వేడి మసాలా దోశ తీసుకురా అని వెయిటర్ చెప్తే, వెయిటర్ సంతోషంతో ఇది బాగుంది, మరి మీకేం కావాలి అంటే, మా అమ్మాయికి దోశ తినిపించడానికి కావాల్సిన సరిపడే డబ్బులు మాత్రమే నా దగ్గర ఉన్నాయి నాయన, నాకేం వద్దు. మా అమ్మాయి సాధించిన విజయానికి నా కడుపు ఎప్పుడో నిండిపోయింది, మా అమ్మాయి సంతోషంగా తింటే చాలు అనగానే అలాగేనండి అని వెయిటర్ వెళ్ళి ఆ హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇగో ఇలా జరిగింది, అదిగో అక్కడ దూరంగా కనిపిస్తున్నాడు, వాళ్ళ అమ్మాయి పక్కనే ఉంది, 10వ తరగతిలో జిల్లా మొత్తానికే ప్రథమురాలిగా వచ్చింది, అందుకుగాను ఆమెకు ఈ ఊళ్ళోనే పెద్ద హోటల్ అయిన మన హోటల్లో దోశ తినిపిద్దామని వచ్చాడు. కానీ ఆయన కాళ్ళు కడుపుతూ ఉంటే కన్న తండ్రి కష్టపడి చదివించాడు, ఆయన తినకుండా ఉంటే నాకు మనసు ఒప్పదు. ఒక పని చేయండి సార్, వాళ్ళిద్దరికీ మంచి దోశలు ఇవ్వండి, వాళ్ళ దగ్గర నేను డబ్బులేమీ తీసుకోను. వాళ్ళ బిల్లు ఎంత అయిందో అది వచ్చే నెల నా జీతం నుంచి తగ్గించుకోండి అని వెయిటరు అడిగాడు. వెయిటర్ చెప్పిన మాట కదిలించింది ఆ యజమాన్ని. అదేమిటి, జిల్లా మొత్తానికే 10వ తరగతి పరీక్షల్లో ప్రథమ స్థానం వచ్చిందంటే అసలు జిల్లాకే గర్వదాయకమైనటువంటి విషయం. అటువంటి చదువుల సరస్వతి ప్రతిభ కలిగినటువంటి ఒక అమ్మాయి మన హోటల్లో టిఫిన్ చేయడానికి వచ్చిందంటే మనకెంత సంతోషదాయకం. దీన్ని మనం అలా వదిలేయకూడదు, ఒక వేడుకగా చెయ్యాలి అని హోటల్ మేనేజర్ ముందుకొచ్చి, ఈ ఏడాది 10వ తరగతి పరీక్షల్లో జిల్లా మొత్తానికే ప్రథమురాలిగా వచ్చినటువంటి అమ్మాయి మా హోటల్లో టిఫిన్ చేయడానికి వచ్చింది, మాకు చాలా సంతోషం. ఆ అమ్మాయిని అభినందిస్తూ మేము వేడుక చేస్తున్నాం అని అందరికీ కూడా స్వీట్స్ పంచేయడం, మిఠాయిలు పంచేయడం. కాసేపు ఆ వేడుక జరిగిన తర్వాత ఆ అమ్మాయి తండ్రి లేచి నుంచున్నారు. ఆ అమ్మాయి పేరు పేరున అందరికీ నమస్కారాలు చెప్పింది, వెయిటర్కి, హోటల్ యజమానికి కూడా. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. కాలచక్రం పరిగెత్తింది, ఏళ్ళు గడిచిపోయాయి. ఒకరోజు ఆ హోటల్ యజమానికి కబురు వచ్చింది. ఏంటంటే, ఆ జిల్లాకి కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు ఆ హోటల్లో టిఫిన్ చేయడానికి వస్తున్నారు అని. అమ్మో, కలెక్టర్ గారు మా హోటల్లో టిఫిన్ చేయడానికి వస్తున్నారా అని వెంటనే అక్కడ నుండి టేబుల్స్ అన్నీ కూడా శుభ్రపరిచి చక్కగా పువ్వులతో రంగురంగుల బెలూన్స్తో అలంకరించి మా జిల్లాకి వచ్చిన కొత్త కలెక్టర్ గారికి సుస్వాగతం అని మంచి బోర్డు పెట్టించి గుమ్మం దగ్గరే ఎదురు చూస్తున్నాడు. కాసేపటి కారు వచ్చింది, ఆగింది. కారులోంచి లేడీ కలెక్టర్ దిగింది. వెనక తలుపులోంచి ఆ కలెక్టర్ తాలూకా అమ్మా నాన్నలు ఇద్దరు కూడా దిగారు, లోపలికి వచ్చారు. ఆ హోటల్ యజమాని, వెయిటర్ ముందుకొచ్చారు. కలెక్టర్ గారికి అభినందనలు చెప్తూ పుష్పగుచ్చాన్ని ఆమె చేతిలో ఉంచాడు హోటల్ యజమాని. చిరునవ్వు నవ్వుతూ సజల నయనాలతో ఆ కలెక్టర్ అంది, మీరు నన్ను గుర్తుపట్టలేకపోవచ్చు, కానీ మీరు నాకు ఎప్పుడూ గుర్తుంటారు. మీ జ్ఞాపకం ఉందా, కొన్ని సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఆయన చిరిగిపోయిన పంచెతో మాసి నలిగిపోయినటువంటి చొక్కా ధరించి 15-16 సంవత్సరాల తన కూతుర్ని వెంట పెట్టుకుని ఈ హోటల్కి వచ్చాడు దోశ తినిపించడానికి. ఎందుకంటే ఆ రోజు ఆ ఏడాదికి జరిగినటువంటి 10వ తరగతి పరీక్షల్లో జిల్లా మొత్తానికే అతని కూతురు ప్రథమరాలుగా వచ్చింది. అందుకని అతని కూతురికి ఇదిగో ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద హోటల్లో మంచి దోశ తినిపించాలని ఆ పెద్ద ఆయన వచ్చాడు. కానీ ఆ రోజు మీరేం చేశారు? ఆ అమ్మాయి జిల్లా మొత్తానికి 10వ తరగతిలో ప్రథమరాలుగా వచ్చిందని అభినందిస్తూ ఒక వేడుక చేశారు, అందరికీ స్వీట్లు పంచి. ఆ రోజు ఆ అమ్మాయి సంతోషానికి అవధి లేదు. తాను సాధించిన విజయానికి ఇంత గుర్తింప, ఇంత ప్రోత్సాహమా, ఇంతమంది సంతోషంగా సంబరపడుతున్నారా అని అమ్మాయి ఎంతో మురిసిపోయింది. మీరందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారే, వేడుక చేశారే, అదే ఆ అమ్మాయికి ఇంకా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి ఇంకా ఇంకా చదువుకునే చేసింది. ఆ అమ్మాయి ఇప్పుడు జిల్లా కలెక్టర్ అయ్యింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, నేనే. మీకు కృతజ్ఞతలు చెప్దామని వచ్చాను. మీ ప్రోత్సాహమే నాకు బలంగా పనిచేసి ఈ స్థాయి విజయాన్ని సాధించడానికి సహకరించింది అని అక్కడున్న వెయిటర్కి, హోటల్ యజమానికి నమస్కారాలు చెప్పింది, ఆశీర్వదించండి అంటూ. ఆ వెయిటర్ కళ్ళమ్మట, ఆ హోటల్ యజమాని కళ్ళమ్మట ఆనందంతో నీళ్లు జలజలమని రాలిపోయాయి. కాబట్టి గుర్తుంచుకోండి, ఏ స్థాయిలో ఉన్నా సరే ప్రతిభను గుర్తించాలి, ప్రతిభను ప్రోత్సహించాలి. అప్పుడు మాత్రమే చాలా సాదాగా కనిపించే వాళ్ళు కూడా గొప్ప గొప్ప విజయాలు సాధిస్తారు. ప్రతిభను గుర్తించండి, ప్రతిభను ప్రోత్సహించండి.